Welcome to MASS TV. స్వాతంత్ర సమరయోధుడు, సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన హరికిషన్ సింగ్ సూర్జిత్ 16వ వర్ధంతి సందర్భంగా సుందరయ్య భవన్లో నిర్వహించారు. దేశ సమైక్యత, లౌకికత్వం కోసం నిలబడమే సూర్జిత్ కి ఘనమైన నివాళి అని సిపిఎం జిల్లా నాయకులు పేర్కొన్నారు. స్వాతంత్ర సమరయోధుడు, సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా విశిష్టమైన సేవలు అందించిన హరికిషన్ సింగ్ సూర్జిత్ 16వ వర్ధంతి సందర్భంగా కాకినాడ సుందరయ్య భవన్లో నివాళులర్పించారు. సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కన్వీనర్ ఎం రాజశేఖర్, జిల్లా నాయకులు దువ్వా శేషబాబుజీలు ముందుగా సూర్జిత్ చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు 14 ఏళ్ల వయసులో బ్రిటిష్ జాక్ను దించేసి జాతీయ జెండా ఎగరవేసిన సాహసవంతుడు సూర్జిత్ అని కొనియాడారు. స్వాతంత్ర పోరాటంలో జైలు శిక్షకు భయపడలేదన్నారు. ఆల్ ఇండియా కిసాన్ సభ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారని తెలిపారు. ఖలిస్తాన్ తీవ్రవాదాన్ని ఎదిరించి దేశ సమైక్యత, సమగ్రత కోసం నిలబడ్డారని పేర్కొన్నారు. సిపిఎం వ్యవస్థాపక పొలిట్ బ్యూరో సభ్యులుగా 1992 నుండి 2005 వరకు అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా కష్టజీవుల ఉద్యమానికి నాయకత్వం వహించారని కొనియాడారు. మతోన్మాదులు గద్దెనెక్కకుండా నిలువరించి National Front, United Front, UPA 1 ప్రభుత్వాల ఏర్పాటులో కీలక పాత్ర పోషించారన్నారు. రాజ్యసభ సభ్యుడిగా ప్రజావాణి వినిపించారని తెలిపారు. అంతర్జాతీయ కమ్యూనిస్టు, సోషలిస్టు పార్టీలతో సంబంధాలు కొనసాగించారన్నారు. వారసత్వంగా తనకు వచ్చిన ఆస్తిని పార్టీ, ప్రజా ఉద్యమాలకు ఇచ్చేశారని తెలిపారు. మతోన్మాదం వెర్రితరలు చేస్తున్న నేటి తరుణంలో దేశ సమైక్యత, లౌకికత్వం కోసం నిలబడమే సూర్జిత్కి మనం ఇచ్చే ఘనమైన నివాళి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు కె సత్యరాజు, మలక వెంకటరమణ, దుంపల ప్రసాద్, సూరిబాబులతో పాటు వెంకట్రావు, సిహెచ్ రమణి, సత్యనారాయణ, రాజేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఈరోజు హరికిషన్ సింగ్ సూర్జిత్ 16వ వర్ధంతి. ఆయన సిపిఎం పార్టీకి అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఆయన స్వతంత్ర సమరయోధుడు, రైతు నాయకుడు, రాజ్యసభ సభ్యుడు, రచయిత, అనువాదకుడు, గొప్ప సిద్ధాంతకారుడు, అసాధారణమైనటువంటి మేధావి. అనేక దేశాలు పర్యటించారు. పార్టీలో అంతర్జాతీయ విభాగానికి నాయకుడిగా ఉండేవారు. ఆంధ్ర రాష్ట్రానికి పలు దఫాలు వచ్చారు. ఆయన మతోన్మాదం పట్ల కఠినమైనటువంటి వైఖరితో ఉండేవారు. అందుకని పంజాబ్ తీవ్రవాదులు ఆయన్ని హత్య చేయడం కోసం అని చెప్పి దీర్ఘకాలం పాటు ఆయన హిట్ లిస్టులో పెట్టారు. హిట్ లిస్టులో ఉన్నా సరే ఆయన చాలా విస్తృతమైన పర్యటనలు చేసేవారు. ఆ రోజుల్లో ఆయన రాజ్యసభ సభ్యుడు అవడం వల్ల ఆయనకి జెడ్ కేటగిరీ సెక్యూరిటీని కూడా కేటాయింపు చేశారు. ఆయన గొప్ప త్యాగజీవి. ఎప్పుడో 2000 సంవత్సరంలోనే తన ఆస్తి వాటాగా 18 లక్షలు వస్తే ఆ 18 లక్షలని పార్టీకి ఇచ్చేశారు ఆయన. 2000 సంవత్సరంలో 18 లక్షలు అంటే ఈరోజు 18 కోట్లతో సమానం. ఆయన తన జీవిత పర్యంతము, యావత్తు జీవితము కూడా ఆయన ఏంటంటే పేద ప్రజల కోసం, రైతుల కోసం, ఇలాంటి వారి కోసం పనిచేశారు.
ఆయన ఆఖరిసారిగా వరంగల్ వచ్చే నాటికి నడవలేని స్థితిలో ఉన్నారు. అటు ఒకరు ఇటు ఒకరు బలంగా పట్టుకుని నడిపిస్తేనే తప్ప నడవలేని తీవ్ర అనారోగ్య పరిస్థితులు ఉండి కూడా ఆయన పర్యటనలు ఆపేటువంటి వారు కాదు. ఇలాంటి వారి నుంచి మనం ఎంతైనా స్ఫూర్తిని పొందాల్సిన అవసరం ఉంది. ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి ఒక సీరియస్ కృషి చేయడమే ఆయనకి మనం అర్పించేటువంటి నిజమైన నివాళి అవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సిపిఎం పార్టీ వ్యవస్థాపక పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ హరికిషన్ సింగ్ సూర్జిత్ గారు 16వ వర్ధంతి సందర్భంగా నేను నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు భారతదేశంలో మతోన్మాదం పెరిగి ప్రజానీకాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. భారత మౌలిక స్వరూపమైనటువంటి రాజ్యాంగ మౌలిక స్వరూపమైనటువంటి లౌకిక వ్యవస్థను కూడా నాశనం చేస్తూ ఉన్నారు. సూర్జిత్ గారు తన జీవితాంతం అన్ని మతోన్మాదాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడారు. ఈ దేశం నుంచి పంజాబ్ విడిపోవాలని ఖలిస్తాన్ ఉద్యమం జరిగినటువంటి నేపథ్యంలో పంజాబ్ ఈ దేశంలో అంతర్భాగం అని చెప్పి గొంతెత్తి నినదించి ఖలిస్తాన్ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి ధీరుడు. అలాగే చిన్నతనంలో బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడి స్వాతంత్ర కాంక్షని జెండాని అతి చిన్న వయసులో ఎగరేసినటువంటి నాయకుడు. అనంతర కాలం ఈ దేశంలో ఏర్పడినటువంటి నేషనల్ ఫ్రంట్, యునైటెడ్ ఫ్రంట్ లాంటి ప్రభుత్వాలు ఏర్పాటులో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. ఈ దేశంలో అనేక కార్మిక రైతాంగ చట్టాలు వచ్చినాయి అంటే దాంట్లో సూర్జిత్ గారి యొక్క కృషి ఎనలేనిది. అందుకని సూర్జిత్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ప్రత్యేకించి ఈ దేశ ప్రజానీకానికి బీజేపీ యొక్క మతోన్మాద ప్రమాదాన్ని మరోసారి తెలియజేసేటువంటి కర్తవ్యాన్ని సిపిఎం తీసుకుంటూ ఉంది. లౌకిక వ్యవస్థను రక్షించుకోవడం కోసం, రాష్ట్రాల హక్కులను రక్షించుకోవడం కోసం, భారత రాజ్యాంగ స్వభావాన్ని నిలబెట్టుకోవడం కోసం సిపిఎం కట్టుబడి ఉంది. ప్రజానీకం, ప్రజాతంత్రవాదులు ఈ కర్తవ్యంలో కలిసి రావాలని పిలిపిస్తా ఉన్నాం. అదే సూర్జిత్ గారికి ఇచ్చేటువంటి నివాళి. ఈ దేశ మౌలిక లౌకిక వ్యవస్థని కాపాడుకోవడం కోసం అందరం కూడా కలిసికట్టుగా రావాలని చెప్పి తెలియజేస్తూ ప్రజాతంత్రవాదులకి మరోసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు.